Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా? ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ కూడా యేసు ప్రభు నామంలో శుభాభివందనాలు తెలియచేస్తా ఉన్నాం. దేవుని పిల్లలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 5వ అధ్యాయం 5వ వచనంలో దేవుడు మా వాక్యము ప్రభువారు కొండ మీద ప్రసంగం చేస్తున్నప్పుడు ధన్యతల గురించి బోధించే సమయంలో సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురని యేసు ప్రభువారు మాట్లాడుతూ ఉన్నారు. అవును, ఈ భూమి మీద దేవుడు మాట్లాడుతున్నారు. సాత్వికముగా జీవించడం అనేది చాలా ఉన్నతమైనటువంటి అనుభవం. అది వినడానికి చాలా ఈజీగా ఉన్నప్పటికీ కూడా అది చాలా కష్టతరమైనటువంటి విధానాన్ని మనం గమనిస్తూ ఉంటాం. దేవుని పిల్లారా, సాత్వికము అనేటువంటి ఆ మాటను మనం గమనించినప్పుడు చాలా సాధుత్వంగా ఉండడం, మృదువు కలిగి ఉండడం అనే విషయాల్లో మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, సాత్వికం అంటే లోకమందరూ అంటారు అది ఒక బలహీనత అంటారు. కాదు కాదు, సాత్వికత అనేది బలహీనత కాదు, అది ఆత్మ బలం అనే విషయాన్ని మనం గమనించాలి. ఉదాహరణకు దేవుని బిడ్డలారా, గుర్రములు మనం గమనించినట్లయితే వాటిని ట్రైనప్ చేయకముందు అవి సరైన విధంగా ఉండవు. ఆ గుర్రాన్ని స్వారీ చేయాలంటే ఖచ్చితంగా దాన్ని ట్రైనప్ చేయాలి, సాధు చేయబడాలి అది. అయితే అప్పుడే ఇది ఎప్పుడైతే ప్రాస్ చేయబడుతుందో అప్పుడే ఆ గుర్రం మీద ఒక వ్యక్తి రైడ్ చేయడానికి సరైనటువంటి విధంగా రెడీ అయ్యి ఉంటుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, అంటే దీనికి బలం లేక కాదు, ఈ గుర్రాన్ని ఏం చేయబడుతుందంటే ప్రాస్ చేయబడడం అని మనం ఇక్కడ చూస్తూ ఉంటాం. అంటే బలం లేక కాదు, ఇది అదుపులో ఉంచబడినటువంటి బలం. సాత్వికత కూడా అంతే. మన జీవితంలో ఎవరైనా వచ్చి మనల్ని కించపరిచినా, మనల్ని రెచ్చగొట్టినట్లుగా మాట్లాడినా కూడా మనం ప్రతిస్పందించకుండా ఉంటాం చూసారా, అది సాత్వికత అంటే. అలాంటి సందర్భంలో ఎదుటి వాళ్ళు అనుకుంటారు మనల్ని చేతకాని వాళ్ళేమో అనుకుంటారు. కాదు కాదు, మనం చేతకాక కాదు, కానీ దేవుని బిడ్డలారా, మనము ఏం చేయబడ్డామంటే సాధు చేయబడ్డాము. మన బలము సాధు చేయబడినటువంటి బలము. అందుకనే మనం సాత్వికంగా ఉన్నాం. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురని దేవుని వాక్యంలో దేవుడు మాట్లాడుతున్నారు. కాబట్టి నేటి దినాల్లో నీకున్నటువంటి ఎమోషన్స్, నీ యొక్క భావోద్రేకాలు, నీ యొక్క ఉద్దేశాలు ఇవన్నీ కూడా కోపోద్రేకమైనవి కాక అదుపు చేయబడినటువంటి విధంగా ప్రభు కొరకు నువ్వు సాత్వికంగా జీవించగలిగితే దేవుని యొక్క రాజ్యాన్ని, భూలోకమును నువ్వు స్వతంత్రించుకోగలుగుతావు. సాత్వికంగా జీవించి ప్రభు రాజ్యం కొరకు, ప్రభు రాజ్యాన్ని కడుతూ దేవుని చిత్తాన్ని నెరవేర్చుదాం. అట్టి కృప దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్.